సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఐడ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ దైవానుగ్రహం కార్యక్రమంలో ఒక పురాతన ఆలయాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను.
దేరే నా దేరే నా
మీరు ఒకసారి టెంపుల్ని బయట నుంచి చూస్తేనే మీకు అర్థమవుతోంది ఇది ఎంత పురాతనమైన ఆలయము. దాదాపు దీనికి 1400 ఏళ్ల నాటి చరిత్ర ఉందని చెబుతూ ఉన్నారు. అలాగే చాళుక్యుల కాలం నాటిది అని కొంతమంది చెబుతూ ఉన్నారు. అంతకన్నా పురాతనమైన ఆలయం అని కూడా అంటూ ఉన్నారనమాట. దీనికి సంబంధించి అయితే ఇంకా పూర్తి క్లారిటీ అయితే లేదు. కానీ ఈ ఆలయం గురించి మనం తెలుసుకుందాము. లోపలికి వెళ్దాం. ఆలయం లోపల శ్రీ వీరభద్రస్వామి వెలిశారు కాబట్టి దానికి ఎలాంటి చరిత్ర ఉంది. ఇది హైదరాబాద్కి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఓఆర్ఆర్కి సమీపంలో మనం మంచిరేవుల అనే పేరు వినే ఉంటాం, చాలా సందర్భాల్లో విన్నాము. ఈ మంచిరేవుల గ్రామంలో మచిలేశ్వర ఆలయం అన్నమాట. ఇది వీరభద్రస్వామికి సంబంధించిన ఆలయం. వీరభద్రస్వామి స్వయంగా ఈ గుట్టపైకెక్కి వెలిచిన ఆలయం అన్నమాట. మరి వీరభద్రస్వామి ఎప్పుడు వెలిశారు, దానికి ఎలాంటి చరిత్ర ఉంది, ఎలాంటి విశిష్టత ఉంది, లోపలికెళ్ళి గురువుగారిని అడిగి తెలుసుకుందాం. పదండి.
దాదాపు 6 ఎకరాల విస్తీర్ణంలో మనకి ఈ టెంపుల్ ఉంది. మనకి ద్వారపాలకులుగా ఆంజనేయ స్వామిని చూసాము, అటు ఇటు కూడా. ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉన్నాము. చాలా ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తూ ఉన్నాం. చాలా మెట్లున్నాయి. ఇది ఒక పెద్ద గుట్ట ప్రాంతము. పదుల సంఖ్యలో మెట్లున్నాయి. 6 ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయం ఉంది. వీరభద్రస్వామితో పాటు ఆ మహాశివుడి విగ్రహం కూడా లోపల ఉన్నట్లుగా తెలుస్తుంది. ఓం నమః శివాయ. ఇందాక మనము మాట్లాడుకున్నాం కదా, స్వయంగా వీరభద్రస్వామి నడుచుకుంటూ గుట్టపైకి వెళ్ళారని. సో మీరు ఇక్కడ పాదముద్రలు కూడా చూడొచ్చు. అందరూ పూజ చేశారు ఆ పాదముద్రలకి కుంకుమ పసుపు పూలతో. స్వయంగా వీరభద్రస్వామి పైకి నడుస్తూ గుట్టపైకి వెళ్ళి అక్కడ వెలిశారన్నమాట. ప్రతి ఆలయంలో వినాయకుడు ఉంటారు కదా, మరి ఇక్కడ కూడా వినాయకుడు ఉన్నారు కదా. దండం పెట్టుకున్నాం కదా, లోపలికి వెళ్దాం పదండి.
ఓకే.
ఇదే ఈయనే దేవుడు వీరభద్రుడు, వెలిసిన వీరభద్రుడు.
ఆహాహా. ఓకే ఓకే
పైకి
ఓకే. ఇక్కడే వీరభద్రస్వామి స్వయంభుగా వెలిశారు. ఒకసారి చూడొచ్చు మనం ఇక్కడ. ఆ రూపం ఎంత అద్భుతంగా ఉందో వీరభద్రస్వామి రూపం. మచిలేశ్వరం ఆలయం టెంపుల్ లోపలికి మనం వచ్చేసాం. ఇది ఒక పెద్ద గుట్ట పైన ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలి, చెట్లు. మరి వీరభద్రస్వామి స్వయంగా ఇక్కడ నడుచుకుంటూ పైకెక్కి కొలువుదీరాడు. లోపల మనకి శివుడు, వీరభద్రస్వామి ఇద్దరు ఉంటారు. దాదాపు 6 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంది. అలాగే 500 మీటర్ల పొడవులో ఉంది. ఆల్రెడీ ఇక్కడ మనకి మహాశివుడు కొలువుదీరాడు, స్వయంభుగా వెలిశారు. మరి ఇక్కడికి గుట్ట కింది నుంచి కూడా పైకి వీరభద్రస్వామి నడుచుకుంటూ వచ్చి అక్కడ కొలువుదీరడం జరిగింది. అందుకే దీన్ని స్వయంభుగా వెలిసిన వీరభద్రస్వామి ఆలయం అని అంటారు. మరి 8 తరాల నుంచి కూడా వీళ్ళే ఈ ఆలయాన్ని పరిరక్షిస్తూ వస్తూ ఉన్నారు. వీళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈ ఆలయంలో పూజలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ మనతో ఉన్న అర్చకులు శ్రీశైలం పరమేశ్వర గారు, ఆయన 8వ తరం నాటి వారు. మరి ఆయన్ని అడిగి ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే.
స్వయంగా వీరభద్రస్వామి నడుచుకుంటూ ఇక్కడ వెలిశారు అని ఉంది. అసలు ఏంటి ఈ ఆలయం చరిత్ర?
శ్రీ గురుభ్యో నమః. పంచానన ముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురున్. ఇది శ్రీ మచిలీశ్వర వీరభద్రేశ్వర స్వామి క్షేత్రం, మంచిరేవుల గ్రామం, గండిపేట మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ విశేషం ఏమిటి అనగా అత్యంత పురాతనమైనది శివలింగం, చాళుక్యుల కాలం నాటి శివలింగం. ఆ పురాతనమైన శివలింగం దగ్గరే వీరభద్రుడు వెలిశాడు. ఎక్కడైనా పురాతనమైన శివక్షేత్రాల్లో ముఖ్యంగా క్షేత్రనాథులు ఉంటారు, అంటే క్షేత్రాన్ని పాలించే వాళ్ళు క్షేత్రపాలకులు అంటారు. ఆ క్షేత్రాన్ని పాలించే వాళ్ళు కాలభైరవుడు లేదా వీరభద్రుడు. ఎక్కడైనా శ్రీశైల క్షేత్రానికి వెళ్తే వీరభద్రుడు ఉంటాడు, కాశీ క్షేత్రానికి వెళ్తే కాలభైరవుడు ఉంటాడు. వారిద్దరూ కూడా శివుడి అంశనే. అలాగా ఈ క్షేత్రంలో సాక్షాత్తు వీరభద్రుడు నడయాడుతూ కింద నుంచి మెట్ల దారి గుండా, మొదట్లో ఇక్కడ మెట్లు కూడా లేకుండే, ఆ కింద నుంచి పైకి వచ్చి ఇక్కడ ఈ కొండ గుహలో వెలిశాడు. ఎందుకనగా అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి విగ్రహం 1100 సంవత్సరాల కంటే పురాతనమైన వీరభద్రుడి విగ్రహం.
ఎక్కడైనా స్వయంభూ క్షేత్రాల్లో ఒక ఆకారంతో స్వయంభూ క్షేత్రాలు వెలవు, నిరాకారంగానే ఉంటాయి. అక్కడ అదృశ్య రూపంలో ప్రత్యక్షమైతే అక్కడ వారికి ప్రత్యక్షమైన వారు అక్కడ ఆ క్షేత్రంలో విగ్రహం ఆ రూపంలో పెట్టడం జరుగుతుంది. లేదా నిరాకారంగానే ఉంటాయి, అంటే ఎలాంటి ఆకారం లేకుండానే ఉంటాయి స్వయంభూ క్షేత్రాలు. అంటే ఇక్కడ కూడా అంతే అనమాట. స్వయంభూగా ఇక్కడ ఋషులు మునులు తపస్సు చేసినటువంటి స్థలం ఉంటుంది. ఇక్కడ ఈ దేవాలయం నుంచి 200 మీటర్ల వెనకలో అయ్యమఠం అంటారు. ఇక్కడ వాడుక భాషలో అయ్యమఠం అంటారు. ఆ గుహలో అప్పట్లో ఋషులు మునులు తపస్సు అక్కడ చేసేవారు, ఇక్కడ స్వామిని అర్చించేవారు. అందుకని క్షేత్రనాథుడిగా ఇక్కడ స్వామిని ఆవాహన చేస్తే సాక్షాత్తు వీరభద్రుడే స్వయముగా వచ్చి ఇక్కడ వెలిశారు.
ఇక్కడ ఇంకొకటి కూడా విన్నాము, గంధర్వులు వచ్చి ఇక్కడ పూజ చేస్తారు అని.
అంటే ఇక్కడ ఋషులు సిద్ధులు ఎవరైతే తపశ్శక్తి సంపన్నులు ఉన్నారో, సనాతన ధర్మంలో బ్రహ్మ విద్య అని ఉంటుంది. ఆ బ్రహ్మ విద్య ఎవరైతే సాధన చేస్తారో వారికి మోక్ష సిద్ధి జరుగుతుంది. అంటే మనకు కనిపించరు కానీ వారు అదృశ్య రూపంలో ఉంటారు. ఇక్కడ చాలామందికి భక్తులకు కూడా ఒకప్పుడు ఇదంతా గోడ లేనప్పుడు ఇది పెద్ద అడవి. అట్లాంటి పరిస్థితిలో అప్పట్లో నడుచుకుంటూ వచ్చేవారు. ఇక్కడ అసలు దారి లేదు, మొదలు నడక మార్గంగా వచ్చేవాళ్ళు. అటు ఇటువైపు పొలాలు ఉంటుండే, ఆ పొలాల మధ్యలో నుంచి ఇక్కడ స్వామి దర్శనానికి వచ్చేవారు. అట్లాగే ఈ అడవి క్షేత్రంలో, ఈ అడవిలో ఉన్నటువంటి క్షేత్రానికి వచ్చేటప్పుడు చాలామంది భక్తులకు 8 అడుగులు 9 అడుగుల ఎరుపు వస్త్రు కాషాయం వస్త్రాలు ధరించి సాధువులు ఆ విధంగా దర్శనమిచ్చిన కొన్ని ఘటనలు ఇక్కడ జరిగాయి. వారు స్వయంగా దర్శించి, అంటే దారి తప్పిపోతూ ఉంటే మీరు ఇటువైపు వెళ్ళకూడదు, ఇక్కడ ఏం లేదు, దేవాలయం అటువైపు ఉందని దారి చెప్పిన పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాంటివి భక్తులు ఇక్కడ చెప్పారు.
ఓకే, ఏంటి ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత? ఇప్పుడు కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్తే కొంతమంది సంతానం లేని వాళ్ళు ఒక టెంపుల్కి వెళ్ళారనుకో సంతానం కలుగుతారు అని, లేకపోతే కోరిన కోరికలు తీరుతాయని, కొన్ని కొన్ని టెంపుల్స్కి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఇక్కడ వీరభద్రస్వామి ప్రాముఖ్యత ఏంటి?
ఇక్కడ శివలింగం విశేషంగా ముఖ్యంగా ఏంటి అంటే, శివలింగం చుట్టూ 39 శివలింగాల ఆకారంలో చిన్నగా ఉంటాయి సోమసూత్రం పైన, మధ్యలో ప్రధాన శివలింగం. అంటే స్వామివారికి ఒక్కసారి అభిషేకం చేస్తే మండల దీక్ష అంటే 40 రోజులు ఏదైతే ప్రతిరోజు చేస్తామో అట్లా మనం ఒకేసారి స్వామికి అభిషేకం చేస్తే ఆ 40 రోజులు చేసినటువంటి విశేషం ఇక్కడ. మీరు ఎక్కడ చూసినా అలాంటి ఆకృతి సోమసూత్రం ఇంకెక్కడ ఉండదు, కేవలం ఈ క్షేత్రంలో తప్ప మరి ఎక్కడ కూడా కనిపించదు. ఇక్కడ శివుడికి చాలా విశేషం కాబట్టి ఇక్కడ కోరిన కోరికలు ఇది అని చెప్పడానికి ఏమి లేదు. ఎవరు వారు మనస్ఫూర్తిగా ధర్మబద్ధమైన కామ్యాలు ఎవరైతే కోరుకుంటారో వారికి అన్నీ కూడా ఇక్కడ సిద్ధిస్తాయి.
ఓకే. ఇంత పురాతనమైన ఆలయం, కానీ ఈ ఆలయం గురించి ఇన్ని సంవత్సరాలైనా కానీ చాలా తక్కువ మందికి తెలుసు.
అనగా ఒకప్పుడు భాగ్యనగరం ఎంత భాగ్యంగా అంటే ఇంత విస్తీర్ణంగా లేదు. అప్పట్లో రాకపోకలు చాలా తక్కువ. తర్వాత ఇక్కడికి బస్సు వ్యవస్థ లేదు. నార్సింగ్ వరకే బస్సు వ్యవస్థ.
ఓకే.
అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే నడుచుకుంటూ లేదా ఏదైనా ఆటోలో రావాల్సిన పరిస్థితి. కనుక ఈ మధ్యకాలంలో ఇప్పుడు రోడ్డు మార్గం కానీ ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో జరిగినాయి. మొదట్లో కనీసం పైకి రావడానికి మెట్లు కూడా లేవు, ఇక్కడ కరెంటు కూడా లేదు. కింద నుంచి నీళ్లు ముచుకుందా నది, ఇక్కడే స్వామికి ఉత్తరాన అంటే దేవాలయానికి ఉత్తరాన ముచుకుందా నది పారుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో దాన్ని మూసీ నది అంటున్నారు.
మూసి.
ముచుకుందా నది ఉత్తరాన ప్రవహిస్తూ ఈశాన్యానికి మరలి మళ్ళీ ముందుకు వెళ్తుంది. ఇక్కడ ఈ క్షేత్రానికి ముఖ్యంగా విశేషం ఏంటి అంటే ఇక్కడ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎక్కడ వెళ్ళినా కూడా దోష పరిహారం కాని వాళ్ళు ఇక్కడ చేసుకుంటే ఇక్కడ వాళ్ళకి సంకల్పాలు జరిగినవంటే ఇక్కడ ఈ క్షేత్రానికి విశేషం అది. అంటే ఉత్తరానికి ప్రవహిస్తూ ఈశాన్యానికి మరలిన క్షేత్రం ఏంటి అంటే ఇక్కడ ఈ క్షేత్రం విశేషం అన్నమాట. వాళ్ళకి ఎలాంటి కంటకమైనవి ఎక్కడ కూడా తీరనివి ఇక్కడ స్వామివారి దగ్గర అర్చన దోష పరిహారం ఇక్కడ సంపూర్ణంగా అవుతుంది. ఈ క్షేత్రం యొక్క విశేషం.
ఓకే. ఇప్పుడు ఆలయం మెయింటెనెన్స్ ఎట్లా ఉంది? ఏవైనా ఓల్డ్ టెంపుల్స్ ఉంటే జనరల్గా ఆర్కియాలజీ వాళ్ళు వస్తారు అండ్ ఎండోమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ ఎట్లా నడుస్తుంది? దీని డెవలప్మెంట్ ఎట్లా నడుస్తుంది?
ఈ వ్యవస్థ మొత్తం కూడా మాది తరతరాలుగా మేమే చేస్తున్నాం. ఒకే వంశస్థులం, అర్చకత్వం మరియు వ్యవస్థ కూడా అంతా కూడా మా పూర్వం నుంచి మేమే చేస్తున్నాం. మాది ఇక్కడే. ఒకప్పుడు ఇక్కడ ఉండడానికి అవకాశం లేనప్పుడు ఊరిలో ఉండి పెద్ద అడవిగా ఉన్నప్పుడు సూర్యోదయమైనాక 10 తర్వాత వచ్చి ఇక్కడ దీపారాధన అర్చనాదులు చేసేవారు. ఎందుకంటే ఇక్కడ క్రూరమృగాలు వన్యప్రాణులు సంచరించేవి ఒక 50 సంవత్సరాల క్రితం. దాని తర్వాత ఇక్కడ వ్యవస్థ అవన్నీ చక్కబడ్డాక ఇక్కడే నివాసం ఉంటూ ఇక్కడ వ్యవస్థ అంతా కూడా మేమే చూసుకుంటున్నాం. ఇదంతా వ్యవస్థ కూడా భక్తులు యథాశక్తి అనుసారంగా వారు ఇచ్చిన ప్రకారంగానే ఇక్కడ వ్యవస్థ నడుస్తుంది.
ఓకే. అంటే తరతరాలు అంటున్నారు, ఎన్ని తరాల నుండి చేస్తున్నారు?
ఇక్కడ మాది 8 తరాల కంటే పూర్వం నుంచి ఇక్కడ చేస్తున్నాం.
ఓకే. సో 8 తరాల నుంచి కూడా మీ వాళ్ళు, మీ పెద్దవాళ్ళు అందరూ ఈ టెంపుల్ని చూశారు.
అవును,
అప్పటికి ఇప్పటికి పరిస్థితులు ఏమైనా మారాయా? డెవలప్మెంట్ ఏమైనా జరుగుతుందా లేదా అసలు?
చాలా మారాయి. మొదట్లో అసలు ఇక్కడ కరెంటు, నీళ్ళ వ్యవస్థ అసలు ఏమీ లేదు ఇక్కడ.
ఏం లేదు అప్పట్లో ఆ రోజుల్లో.
అసలు ఏమీ లేదు అక్కడ. అప్పట్లో మేమే భక్తులను పట్టుకొని తిరిగి అదంతా చేసి మొదట్లో కరెంట్ వచ్చింది. దాని తర్వాత మెట్ల మార్గం ఏర్పడింది. దాని తర్వాత ఇక్కడ నీళ్ళ వ్యవస్థ లేదు, పైకి నీళ్ళు వచ్చే అవకాశం లేదు, కింద నుంచి మోసుకొని రావాల్సిన పరిస్థితి. దాని తర్వాత ఇక్కడ నీళ్ళ వ్యవస్థ ట్యాంకులు అవన్నీ ఏర్పాటు చేసి అవన్నీ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ రోడ్డు మార్గం తర్వాత 2006 తర్వాత ఈ రోడ్డు మార్గం ఉంది. మొదట్లో అప్పట్లో వెనకాలంతా కొండని కొట్టి గన్నీట్లు అమ్మేవాళ్ళు. ఆ లారీ మాత్రమే పోయేది, ఇంకా వేరే ఏవి కూడా పోయేవి కావు. దాని తర్వాత ఇది భక్తులు వారు ఇచ్చిన విరాళాల రూపంలో ఈ రోడ్డు వేయడం జరిగింది. ఈ సంవత్సరం క్రితం ఆ రోడ్డు పైనే మున్సిపల్ వాళ్ళు మళ్ళీ కొత్త రోడ్డు వేయడం జరిగింది.
ఓకే. ఎక్కువగా ఏ టైంలో వస్తూ ఉంటారు భక్తులు ఇక్కడికి?
ఇక్కడ శ్రావణ మాసము, కార్తీక మాసము, శివరాత్రికి ఉత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. విశేషంగా సోమవారం రోజు, ప్రతి సోమవారం రోజు భక్తులు ఉంటారు. అట్లాగే ప్రతి సోమవారం ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉంటుంది.
అంటే వీరభద్రస్వామి నడుచుకుంటూ వచ్చారు అని అన్నారు కదా, అంటే దానికి ఏమైనా హిస్టరీ ఏమైనా ఉందా? అంటే ఏ టైంలో ఏంటి, అప్పుడు జరిగిన కథ ఏంటి?
ముఖ్యంగా మన దేవాలయంలో హిస్టరీ ప్రతి చోట దొరకడం కష్టం. ఎందుకంటే ఇక్కడ విశేషంగా ఏంటి అంటే ఋషులు మునులు తపస్సు చేసినటువంటి స్థలాలు ఇవి. ఒకప్పట్లో ఏంటి అనగా రాజుల కాలం నాటి విషయం. అప్పట్లో వాళ్ళు రాజ్యాధికారం దిగినాక, వారి వారసులను పట్టాధికారం ఇచ్చినాక వాళ్ళు వానప్రస్థానికి వచ్చేవారు. అంటే రాజ్యాన్ని పరిత్యజించి అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు అనమాట. అట్లాంటి స్థలాల్లో, వారు ఉన్నటువంటి స్థలాల్లో ఎక్కడైనా వాళ్ళ ఆరాధన చేసుకోవడానికి ఒక్క శివలింగం అంటే ఏదైనా ఒక దేవతా రూపం ఏర్పాటు చేస్తే వాళ్ళు రాజ్యాన్ని పరిత్యజించినాక ఇంకా అక్కడ అలా అనవాళ్ళు అనేటివి ఉండవు. అంటే ఆ రాజ్యం పైన ఉన్నంత వరకే ఆ శిలాశాసనాలు అవన్నీ ఉంటాయి.
అవును.
ఇక్కడేంటి అంటే ఇది ఒక పెద్ద అడవి, ఇక్కడ తపస్సు చేసినటువంటి స్థలం కనుక వాళ్ళకు కాంక్ష అనేది ఉండదు. ఇది నేను చేశాననే ఆలోచన వాళ్ళకి ఎక్కడ ఉండదు. ఇంకా కైవల్య ప్రాప్తి కొరకే వాళ్ళు చేసేటటువంటి తపస్సు కనుక అలాంటి క్షేత్రం కనుక ఇక్కడ అలాంటి అనవాళ్ళు కానీ ఏమి ఉండవు. అందుకని ఇక్కడ ఆనవాళ్ళు ఏమీ లేవు. అక్కడ స్వామివారి కింద నుంచి నడుచుకుంటూ వచ్చారనేది ఈ రోజు కూడా కనిపించేటటువంటి నలుపు వర్ణం గల పాదాలు. అవి ఎప్పటి నుంచి ఉన్నాయో తెలియదు. మా తాత ముత్తాతలు ప్రతి ఒక్కరు అప్పటి నుంచి కూడా అవి భక్తులు కింద నుంచి నడుచుకుంటూ వచ్చి ఆ పాదాలకు పూజ చేసుకుంటూ వచ్చి స్వామివారికి పూజ చేసేవారు. అది విశేషం.
ఓకే. ఇప్పుడు ఈ టెంపుల్ డెవలప్మెంట్కి ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే పొలిటీషియన్స్ కానీ, ఈ గ్రామస్తులు కానీ ఏమన్నా దానికోసం ఏమైనా కృషి చేస్తున్నారా?
గ్రామస్తులు మొదట్లో ఇక్కడ ఏమీ లేనప్పుడు అప్పట్లో సర్పంచ్ నుంచి ఇప్పటి వరకు అందరూ వాళ్ళతో అయినంతగా వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇది కూడా మన మున్సిపల్ చైర్మన్ గారు మా గ్రామస్తులు శ్రీనివాస్ గారు అని ఉంటారు. అంతకుముందు వారు చేశారు, ఇంకో ప్రవీణ్ గారు, తర్వాత సంజీవ్ రెడ్డి గారు అని వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ శక్తి అనుసారంగా వాళ్ళతో తగినంత విధంగా వారు సేవ చేశారు.
ఓకే. అంటే ఎట్లాంటి ప్రత్యేక పూజలు అవుతాయి ఈ టెంపుల్లో?
ప్రతి నెల సంకష్టహర చవితి వినాయకుడు విశేషంగా చేస్తారు. అట్లాగే మహాశివరాత్రి స్వామివారి సన్నిధిలో రుద్రహోమం జరుగుతుంది. ప్రతి అమావాస్యకు బిల్వార్చన చేస్తారు.
ఇది ప్రతి నెల చేసేటటువంటి మామూలుగా మాసోత్సవాలు అంటారు. బ్రహ్మోత్సవాల అంతర్గతంగా మహాశివరాత్రికి చేయడం జరుగుతుంది. మహాశివరాత్రికి స్వామివారికి శివరాత్రి నుంచి ప్రారంభమవుతుంది. శివరాత్రి రోజు నుంచి ప్రారంభమవుతుంది. శివరాత్రి రోజున స్వామివారికి షట్కాల పూజ అని ఉంటుంది విశేషంగా. షట్కాల పూజ స్వామివారికి రుద్రాభిషేకము. అట్లాగే లింగోద్భవ కాలంలో స్వామివారికి ఇక్కడ కళ్యాణోత్సవం చేస్తారు రాత్రి సమయంలో. దానం 4 రోజుల పర్యంతం జరుగుతుంది. దాని తర్వాత రోజున బిల్వార్చన స్వామివారికి, అట్లాగే దాని తర్వాత రోజున పల్లకి ఉత్సవం జరుగుతుంది. పల్లకి ఉత్సవం అగ్నిగుండ ప్రవేశం అని వీరభద్ర క్షేత్రాల్లో చేస్తారు. అంటే నిప్పుల పైన నడిచేటిది అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. తర్వాత రోజున రథోత్సవం ఉంటుంది. ఆ రథోత్సవంతో ఇక్కడ ఉత్సవాలు ముగుస్తాయి.
ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి కదా.
అవునండి.
నవగ్రహాలు ఉన్న చోట కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. అంటే ఫస్ట్ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే దేవుడి దగ్గరికి వెళ్ళి నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలా, ఎలా మొక్కాలి ఏంటి అనే దానికి సంబంధించి.
అంటే ముఖ్యంగా ఏంటి అంటే నవగ్రహాల పూజ చేయడం దోష పరిహారం కొరకు చేస్తారు, జాతకరీత్యా దోష పరిహారం కొరకు చేస్తారు. కనుక ఎప్పుడైనా సరే ప్రధాన దేవతను దర్శించక మునుపు నవగ్రహ దర్శన చేయాలి. ప్రధాన దేవతను దర్శించినాక మరీ ఏ దేవత దగ్గరికి వెళ్ళాల్సిన అక్కర్లేదు ఇంకా. కనుక మొదటిగా వినాయకుడు ఉండనివ్వండి, ఆ క్షేత్రానికి ప్రధాన దేవత కన్నా ముందు అక్కడ ఏవైతే ఉంటాయో వాటన్నిటి దర్శనాలు చేసినాక చివరాఖరికి ప్రధానంగా ఏవైతే ఉంటారో అక్కడ ఆ స్వామిని దర్శనం చేసుకోవాలి. అది ముఖ్యంగా.
ఓకే.
ఇంకా జాతకరీత్యా దోషాలు అవి సంపూర్ణంగా అది వేరే ఉంటుంది. మామూలుగా అయితే మొదటగా నవగ్రహ ప్రదక్షిణ చేసేవాళ్ళు, దీపారాధన చేసేవాళ్ళు చేసుకున్నాక అప్పుడు అక్కడ ప్రధాన దేవతను దర్శనం చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఇందాక మీరు జాతకరీత్యా అన్నారుగా, కొంతమందికి దోషాలకి టెంపుల్స్కి వెళ్ళి చేసుకుంటూ ఉంటారు కదా పూజలు, ఇక్కడ అలాంటివి ఏమైనా జరుగుతాయా?
ఇక్కడ లాంటివి చాలా ఉన్నాయండి. కుజదోష పరిహారం కానీ, కాలసర్పదోష పరిహారం కానీ, కొంతమందికి పితృదోషమని, కొంతమందికి సంతానరీత్యా ఉన్న దోషాలు, అలాంటి దోషాలు అన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దానివల్ల చాలామంది కూడా స్వామివారి అనుగ్రహం చేత వాళ్ళకి సంకల్ప సిద్ధులు కూడా జరిగాయి.
చాలా చాలా ధన్యవాదాలు గురువుగారు, మాకు ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేశారు.
ముఖ్యంగా మీ ఐ డ్రీమ్ ఛానల్కి ఆ స్వామివారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలి. అట్లాగా మీ ఛానల్ తరఫున ఆస్తికు మహాశయులకు ఒక విజ్ఞప్తి ఏంటి అనగా, పరోపకారం ఇదం శరీరం అంటే మానవుని యొక్క శరీరము పరోపకారం చేయడానికి ఉన్నటువంటి శరీరం. పరోపకారం ఎందుకు చేయాలి అంటే ఈ సమస్త చరాచర సృష్టిలో కేవలం జ్ఞానాన్ని ఉన్న ఏకైక జీవుడు ఎవరు అంటే కేవలం మానవుడు.
ఆ మానవుడు కేవలం మన సనాతన ధర్మంలోనే కేవలం కైవల్య ప్రాప్తి ఉంటుంది, ఇంకే ధర్మంలో ఉండదు. అట్లాగే ముఖ్యంగా మనం దేవాలయాలు సందర్శన చేసేటప్పుడు ఎక్కడ దేవాలయం దర్శనం చేసినా ప్రతి ఒక్కరికి ఏంటి అంటే సాంప్రదాయ దుస్తులు వేసుకొని రావాలి. ఎందుకు వేసుకొని రావాలి అంటే దేవాలయం వచ్చేటప్పుడు ముఖ్యంగా మన శరీరంలో ఇంద్రియాల్లో ముఖ్యంగా కళ్ళు ముఖ్యమైనవి. అంటే మానవుడు దేనైతే చూస్తాడో వాడి మనస్సులో అది పుడుతుంది. అంటే మన శరీరం అలా నిర్మితమై ఉన్నది కనుక మనము దేవాలయానికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ వారి మనశ్శాంతి కొరకు, వాళ్ళ సంకల్పం కొరకు, వాళ్ళ సాధన కొరకు వస్తారు. కనుక ముఖ్యంగా ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా దేవాలయానికి వచ్చేటప్పుడు సాంప్రదాయ దుస్తులు వేసుకొని రావాలని ఈ ఐడ్రీమ్ ఛానల్ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి. ఓం శాంతి శాంతి శాంతి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.